చౌటుప్పల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా చౌటుప్పల్లో పాల్గొన్నారు ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా పలువురు టీచర్లు, లెక్చరర్స్ ను కలిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పీఆర్టీయూలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న తిరుగులేని నాయకుడు, అపార అనుభవం కలిగిన సరోత్తం రెడ్డిని బీజేపీ అభ్యర్థిగా నిలబెట్టాం. ఇరవై ఐదు వేల ఆరు వందల మంది టీచర్లు, లెక్చరర్లు నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొననున్నారు. ప్రైవేట్ కాలేజీ లెక్చరర్లు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఫ్రీ రియంబర్మెంట్ విడుదల కాలేదు. కేసీఆర్ ప్రభుత్వం మమ్మల్ని దగా చేసింది. కొత్త ప్రభుత్వం వస్తే మంచి రోజులు వస్తాయని ఆశించాం. కానీ పద్నాలుగు నెలలైనా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. కోర్సు పూర్తి చేసిన వారికి సర్టిఫికేట్ అందక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఫీజు రియంబర్మెంట్ రాక కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడటం లేదని ఆగ్రహంతో ఉన్నారు. మీరు మా కోసం కొట్లాడండి, ఓటు వేస్తామని చెప్తున్నారు. రాబోయేది కూడా బీజేపీ ప్రభుత్వమేనని అంటున్నారు ఈటల. ప్రభుత్వం కళా లెక్చరర్లకు కూడా డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. కేసీఆర్ ఉన్నప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే చెల్లించడమే కాదు, ఇళ్లకు ప్రభుత్వం కళాశాలల లెక్చరర్లకు డిఏలు పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు ఈటల రాజేందర్.
మ్యారేజ్ అయినాక మన తర్వాత ఉంటుంది కదా, తర్వాత
గ్రాడ్యుయేట్ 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 టీచర్
రెండు
ఇంజనీరింగ్
గ్రాడ్యుయేట్.
టీచర్లకి ఈ ఆరు గ్యారెంటీ ఐదు డిఎల్ దాటిందా?
ఐదు
గవర్నమెంట్ ఐదు డిఎల్
పేరు యూజ్ చేస్తాం. One seven twenty
రెండు డిఎల్ చేసింది. నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు నాడు ఓటు వేయబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పక్షాన అపారమైన అనుభవం కలిగినటువంటి నాయకుడు, పిఆర్టీయులో తిరుగులేని నాయకుడిగా ఉన్నటువంటి సర్వోత్తమ్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ప్రైవేటు కాలేజీల్లో పనిచేసే లెక్చరర్స్ కావచ్చు, స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు కావచ్చు, గవర్నమెంట్ టీచర్లు కావచ్చు, ఇరవై ఐదు వేల ఆరు వందల మంది రేపు ఓటింగ్లో పాల్గొనబోతూ ఉన్నారు. ప్రైవేటు కాలేజీలో పోతున్నప్పుడు ఒకటే మాట అంటున్నారు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈనాటి వరకు పిల్లలకు రావాల్సిన ఫీ రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల మొత్తం కాలేజీలన్నీ కూడా అప్పులమయం అయిపోయినాయి. టీచర్లకి జీతాలు పే చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఆ ప్రభుత్వం మమ్మల్ని దగా చేసింది, మోసం చేసింది, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా మా కళ్ళలో మట్టి కొట్టిందని చెప్పి మేము భావించినాం. కొత్త ప్రభుత్వం వస్తే వెంటనే వస్తాయని చెప్పి అనుకున్నాం. కానీ కొత్త ప్రభుత్వం పద్నాలుగు పదిహేను నెలలు అవుతుంది, ఇప్పటి వరకు దాని పట్ల ఒక్క మాట కూడా మాట్లాడతలేరు. దానివల్ల డిగ్రీలు కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకి సర్టిఫికేట్ రాక, పనిచేసే లెక్చరర్స్కి జీతాలు రాక ఎంత ఇబ్బంది పడుతుందో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో ఆనాడు ఫీ ఎంబర్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వక మా లెక్చరర్స్కి జీతాలు రాకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి కానీ, ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ముద్దురిద్దులో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం సపోర్ట్ చేసేవాళ్ళు కానీ మేము వేయం. మా కోసం కొట్లాడండి, మీకు భారతీయ జనతా పార్టీకి మేము ఓటు వేస్తాం. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో రావాల్సినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, గెలవాల్సిన రావాల్సిన ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ అనే భావన బలంగా ఉంది. కాబట్టి ఇవాళ ఎక్కడికి పోయినా సర్వోత్తమ్ రెడ్డి గారికి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామనే భావన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో స్పష్టంగా కనబడతా ఉంది. గవర్నమెంట్ కాలేజీలో పనిచేసే లెక్చరర్స్కి దాదాపు నాలుగైదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగికి కేసీఆర్ అన్నాడు ఏం చెప్పిండంటే, వాళ్ళకు అన్ని రకాల వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ఇచ్చి వాళ్ళను మంచి ప్రభుత్వమే కారు పెట్టి ఇళ్ళకు తీసుకుపోయి సాగనంపే పరిస్థితి రావాలి అని చెప్పి ఏది చెప్పిండో ఆనాడు కాలే, ఈనాడు పదమూడు పద్నాలుగు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఇవాళ రా రాక భలే ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు డిఎల్ లేవు, ఇంకోవైపు రిటైర్మెంట్ ఉద్యోగులకు లేదు, మూడో వైపు భారతీయ జనతా పార్టీ ఏమో లెక్చరర్స్ కానీ టీచర్లకు కానీ ఇవాళ పన్నెండు లక్షలు స్టాండర్డ్ డిడక్షన్తో కలుపుకుంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్లో ఎగ్జామ్షన్ ఇవ్వడం వల్ల ఇవాళ చాలామందికి ఈ ఈ పరిధిలో ఈ బ్రాకెట్లో వచ్చేటువంటి లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు యాభై నుంచి రెండు లక్షల రూపాయలు లాభం అవుతున్న భావన స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి గవర్నమెంట్ కాలేజీలో పనిచేసే వాళ్ళు కూడా ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ మమ్మల్ని గుర్తించింది, మాకు సాయం చేసింది, మీకు ఓటేస్తామని చెప్పి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసే లెక్చరర్స్ కూడా భావిస్తాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.